నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం.
రంగమ్మండి రంగమ్మండి.
రంగమ్మండి.
రంగమ్మ.
నా పేరు కోట కోట కోటయ్య అండి.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు?
కోటయ్య కోటయ్య.
కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి మా ఇంటికి వచ్చినందుకు, మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు మా తమ్ముడు మరదలండి.
నీ తమ్ముడా? మరదలు. ఓకే. ఎన్నింట్లు ఇక్కడ మొత్తం?
రెండండి.
రెండండి.
మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
పొత్తులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే మొర్రా జాతి అండి. ఇది దూడండి.
ఇది ఎంత పాలిస్తుంది?
ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు ఇస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడండి.
చూడుది. అది
అదే అదేమో అది చూడదండి.
అదంటే ఓకే పాలు.
ఇదేమో తొమ్మిది నెలలు, అదేమో నాలుగు నెలలు, అది ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు.
ఎనిమిది అది వస్తుందండి.
ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడు అయినాక ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, రెండు నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి.
ఇది ఇది మామూలు సూలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది?
ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుందండి. సంవత్సరం పైగా మనకి ఉత్పత్తి వస్తుంది.
సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇది చేస్తుంది.
ఇట్లా
ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి ఎనిమిది నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా ఇదా అయ్
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము ఎనిమిది గంటలు నానబెడతామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్లు కలిసి పోసి పెట్టేస్తామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు పెడతారు.
ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె ముందు పెట్టేస్తాం.
ఏంటి దేని దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ తయారు నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చేయంటే మన మిల్లర్ వేరే మిక్చర్లు అవి ఇస్తున్నారు అట్లా. అవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక అది మామూలుగా ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి. ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు, నెలకు మూడు వందల రూపాయలు, నెల రోజుకు మూడు వందల రూపాయలు, నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు. ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఖర్చు నాలుగు వేలు అవుతుంది. మనకు మిగిలేది ఐదు వేలు.
అప్పుడు దానికి ఐదు వేలు మిగులుతుంది. ఇవి
అంటే మరి పా చూడి కదండి.
కాదు, అన్నీ ఓవరేజ్ సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు
మూడింటి మీద అంటే ఐదు వేలు అంటే ఖర్చులు పోను ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి.
సంవత్సరానికి?
అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి. మరి ఈ ఖర్చు కూడా దాని మీద మేపుకోవాలి.
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది ఆరు లే ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇస్తుంది. అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు, అది అది మూడు, ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి రెండు పూటల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది. అట్లా అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం ఆదాయం బాగుందండి. పని లోనికి వెళ్దాం పని.
మీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు?
కూర్చుని రండి కూర్చోండి. ఈ ఇంట్లో నేను, మా కొడుకు, రా మీరు కూర్చోండి.
రా, నువ్వు ఇట్రా. ఓకే రండి.
నేను మా అబ్బాయి ఈ ఇంట్లోనే ఉంటాం. మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపి ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేశాను. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు, పిల్లోడు పెళ్ళి అయింది. ఇక వాళ్ళు మేము ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు.
కూతుళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి.
ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు,
మనవరాళ్ళు ఇద్దరు,
మనవరాలు కొడుకు బిడ్డలు
కొడుకు పిల్లలు ఇద్దరు, ఆరుగురు ఉన్నాం.
ఆరు మంది ఉన్నారు.
అక్కడ వరకు విషయాలంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిసిపోయి కారిపోయి నానా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇంకేం చెప్పు, విషయాలు చెప్పు.
చాలా మేము దాని మీద ఇదవుతున్నాం. వర్షం పడినప్పుడు అసలు పగిలి పద్దాక దాంట్లో కూర్చుంటున్నాయి కదా, రైతులు నిద్రపోయే పని ఉండదు. అది బాగా ఇదవుతుంది. మీరే
ఇప్పుడు నేను అడుగుతున్నా ఒకటి, ఒక ఇల్లు ఒకటి. ఇప్పుడు నీకు మూడు గేదెలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, మూడు పెద్దవి, ఒకటి దూడ.
ఉంది దూడ.
ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా?
ఇంకా గొర్రెలు ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
గొర్రెలు యాభై గొర్రెలు ఉన్నాయి. యాభై గొర్రెలు ఉంటే ఇద్దరు ఉంటారు.
యాభై.
మా మా అబ్బాయి కాస్తాడు అట్లా.
మీ అబ్బాయి కాస్తాడు. ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు?
మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతామండి. బయటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు అయ్యే కాళ్ళే వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం. రెండు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నెలలు.
రండమ్మా, రండి కూర్చోండి. ఏంటా మీ పిల్లల?
అవునండి. ఈ కొడుకు ఏం కోళ్ళండి, కొడుకు ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల,
కోడలు కొడుకు, మీరిద్దరు కూతుర్లు నీకు.
కూతుళ్ళు.
నువ్వేం చదువుతావమ్మా? నువ్వు ఫస్ట్ క్లాస్. వీళ్ళిద్దరు
వాళ్ళు మా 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 తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
మీ ఓకే. నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, అవుట్ సోర్స్.
అవుట్ సోర్సింగ్ జాబ్ చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదివాను.
ఎంత నువ్వు
విజయవాడ
అదేం చదువుకున్నావు?
టెన్త్ చదివాడండి.
టెన్త్ చదివాను.
ఎంతవరకు చదువుకున్నావు నువ్వమ్మా? ఎంత చదువుకున్నావు? కూర్చోండి ఇట్లా పక్కన కూర్చోండి, అంటే కూర్చోండి.
పర్లేదు, పక్క పని అటు పక్క పని లేదు.
Thanks sir, మీరు వచ్చినందుకు సంతోషంగా
ఓకే అమ్మా, గుడ్.
చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు
నిజంగా దేవుడు వచ్చినట్టు ఉంది
చూస్తున్నా.
ఆనందంగా ఉందండి,
సార్.
చాలా
ఆనందంగా ఉందండి మీరు
thank you,
ఎప్పుడు టీవీలో చూస్తున్నాం, ఇంత నిజంగా చూస్తుంటే ఆనందంగా ఉంది సార్
రావడం.
very nice.
మాకు.
బాగా చదువుకుంటున్నావా?
అదే
ఏం చదువుతున్నావు?
First class.
First class. నువ్వు?
First class.
First class.
U K G.
U K G. ఎక్కడ? నూజివీడులో. ఏమి ఏమి నేర్చుకున్నావు?
ఏ స్కూల్?
ఏమి నేర్చుకున్నావు
ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు
చెప్పలేదు
స్కూల్లో? నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా. ఒకటి రెండులు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడకు.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో.
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు. సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమో.